దుగ్గిరాల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తాడిబోయిన వెంకటేశ్వర యాదవ్ వర్ధంతిని శనివారం నిర్వహించారు. వెంకటేశ్వరరావు కుమారుడు తాడిబోయిన రామస్వామి యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో యాదవపాలెంలో ఉన్న పాఠశాలల విద్యార్థులకు తన తండ్రి జ్ఞాపకార్థం నోట్బుక్స్ పంపిణీ చేశారు. అదేవిధంగా చింతలపూడి పాఠశాలకు రెండు కుర్చీలు అందించారు. తదుపరి దుగ్గిరాల పంచాయతీలో పనిచేస్తున్న నలభై మంది పారిశుద్ధ్య కార్మికులకు లీటర్ స్టీల్ బాటిళ్లను పంపిణీ చేశారు. ముందుగా వెంకటేశ్వరరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నల్లనూకల వెంకటేశ్వరరావు, కుర్రా నాగయ్య, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామస్వామి యాదవ్ మాట్లాడారు.
కీర్తిశేషులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు తాడిబోయిన వెంకటేశ్వర యాదవ్ గారు మా నాన్నగారి పేరు మీద వర్ధంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా నేను హైదరాబాద్లో స్థిరపడినా సరే మన మాతృ గ్రామాన్ని మర్చిపోవద్దు అనే ఉద్దేశంతో మా నాన్నగారి పేరు మీద ఈ ఊర్లో ఏదో ఒక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజున దుగ్గిరాల పంచాయతీ ఆఫీసులో గల పారిశుద్ధ్య కార్మికులు నలభై మందికి వాటర్ బాటిల్స్ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అలాగే దుగ్గిరాల యాదవపాలెంలో ఉన్న స్కూల్స్ నోట్బుక్స్, స్టడీ మెటీరియల్, అలాగే చింతలపూడి పంచాయతీలో ఉన్నటువంటి సఫాయి మజ్దూర్కి వాటర్ బాటిల్స్, అలాగే స్కూల్లో చైర్స్ కూడా మా నాన్నగారి పేరు మీద ఇవ్వటం జరిగింది. మా నాన్నగారు కూడా గతంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా నిర్వహించేవాళ్ళు. దాన్ని దృష్టిలో ఉంచుకొని నేను కూడా మరి ఈ ఈ రోజున మా నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.